నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మనం ఫిబ్రవరి మంత్ యొక్క ద్వాదశ రాశి ఫలాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదండి ప్రతిరోజు కూడా. మరి అదే విధంగా ఈ రోజు కూడా ఫిబ్రవరి రాశి ఫలాలతో పాటు ఈ ఫిబ్రవరి మంత్ లో మనకున్నటువంటి పర్వదినాలు, ముఖ్యమైన మన హిందూ సాంప్రదాయం ప్రకారం చేసుకునేటటువంటి మన హిందూ పండుగల గురించి తెలియజేస్తారు.
సో వసుంధర గారు, మనకి ఫిబ్రవరి మంత్ స్టార్ట్ అయిపోతుందండి. ఆ మంత్ స్టార్ట్ అవడంతో మనకి మాఘమాసం కూడా స్టార్ట్ అయిపోతుందండి. ఇరవై ఎనిమిదవ తారీఖు అంటే ఫిబ్రవరి మంత్ ఎండ్తో మాఘమాసం కూడా ఎండ్ అయిపోతుంది. మనకి మాఘమాసం యొక్క విశిష్టత అందరికీ చాలా బాగా తెలుసండి. ఇది మనకి మూవీ సాంగ్స్లో కూడా ఉంటుంది. పాత సినిమాల దగ్గర నుంచి లేటెస్ట్ సినిమాలకి మాఘమాసం ఎప్పుడు వస్తుంది, పెళ్ళి ఎప్పుడు అవుతుంది అని చెప్పేసి పాటలు ఆ పెళ్ళికి మాఘమాసానికి చాలా విశిష్టత కలిగి ఉందన్నమాట. అందులోనూ మనం కనుక చూసుకుంటే ముహూర్తాల్లో మాఘమాసంలో దాదాపు పద్దెనిమిది రోజుల నుంచి ఇరవై రోజుల వరకు, ఇరవై ఐదు రోజుల వరకు కూడా, అంటే ప్రతిరోజు కూడాను పెళ్లి ముహూర్తాలు ఎంతో ఉంటాయండి ఈ మాసంలో. అయితే ఈ మాసంలో మనకి ఫిబ్రవరి మంత్ కనుక చూసుకుంటే ఈ మాసంలో ఫస్ట్ పండగలు నాలుగు ముఖ్యమైన పండగలు ఉంటాయండి. ఫస్ట్ మనందరికి బాగా తెలిసింది ఏంటంటే రథసప్తమి ఉంటుంది, దానికి ముందు వసంత పంచమి ఉంటుంది, ఎనిమిదో తారీఖు భీష్మ ఏకాదశి, మనకి ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి వస్తుందండి. హరహర మహాదేవ శంభో శంకర్ అని చెప్పేసి అది పెద్ద పండగ. ఇలా మనకి నాలుగు ముఖ్యమైన పండుగలు కూడా ఈ మాఘమాసంలో ఫిబ్రవరి మంత్లో ఉంటాయి. ఇంకా పెళ్ళిళ్ళ ముహూర్తాలు అయితే చెప్పనవసరం లేదు. వాటితో పాటు విగ్రహ ప్రతిష్టలు, ప్రాణ ప్రతిష్టలు, గుళ్ళు కట్టడానికి కానివ్వండి, లేదంటే ఉపనయనం చేసుకునే వాళ్ళకు కూడాను ఇవి ఈ రోజుల గురించి వెయిట్ చేస్తూ ఉంటారండి చాలామంది. లాస్ట్ మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలల నుంచి అంతా ప్లాన్ చేసుకుని ఉండి అందరూ బయటకు వెళ్ళేసి బాగా చక్కగా చేసుకోవాల్సిన మాఘమాసం అనమాట. అయితే చాలామందికి ఈ మాఘమాసం మనకి ఈ ఉన్న నాకు నా అబ్జర్వేషన్ ఏంటంటే పన్నెండు రాసుల వరకు ఒక్క రెండు మూడు రాసులకు తప్పక మిగతా అన్ని రాసుల వరకు చాలా బాగుందండి. వాళ్ళకి బాగుంది, లేదంటే తటస్థంగా ఉంది. సో మనకి గ్రహస్థితులు కూడాను అనుకూలిస్తూ ఉంటాయి అనమాట. అంటే బయటకు వెళ్ళి చేయటానికి, ఏదైనా పనులు చేయటానికి కానీ, పెద్ద పెద్ద పనులు చేయటానికి కూడాను ప్లానెట్స్ ఏమీ అంత ఇబ్బంది పెట్టకుండా ఒక తటస్థంగా ఉండి, లేదంటే ప్రోగ్రెసివ్గా ఉండే సైడ్ ఎక్కువగా ఉన్నాయండి. మనం ఎప్పుడూ చెప్పుకునే విధంగా కనుక చూసుకుంటే జ్యోతిష శాస్త్రం మనకి మనిషి సాధించాల్సిన పురుషార్థాల ధర్మము, అర్థము, కామమోక్షం వీటిని సాధించడానికి ఎక్కడ అనుకూలంగా ఉంటుంది, ఎక్కడ ప్రతికూల పరిస్థితి ఉంటుందనే విషయాన్ని జ్యోతిష శాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చండి. సో ఇలాంటి జ్యోతిష శాస్త్రం ద్వారా ఈ మాఘమాసంలో ఫిబ్రవరి మంత్లో ఎలా ఉందో మనం చూద్దాం.
సురేష్ బాబు గారు, మరి మకర రాశి వారికి ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తారా?
వసుంధర గారు, మనకి మకర రాశి కనుక చూసుకుంటే వీళ్ళకి నక్షత్రం వైజ్ ఉత్తరాషాఢ మూడు రెండు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు అంతా మనకి మకర రాశిలో ఉంటాయండి. పేరు బలం కనుక వాళ్ళ ఫస్ట్ అక్షరం ఎవరైనా కనుక బాగా పాపులర్ అయ్యి ఉండి పిలిచే పేరు బలం కనుక చూసుకుంటే వాళ్ళకి బో, జా, జీ, జు, జే, జో, ఖా, గా, ఘీ ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడా మకర రాశి కింద వస్తారని మనం గమనించుకోవాలి. అయితే గ్రహస్థితి ఈ ఫిబ్రవరి మంత్లో నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయండి. ఈ యొక్క గ్రహస్థితిని, ఈ మారిన గ్రహస్థితిని బట్టి వీళ్ళకి ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ గ్రహస్థితి అంటే ప్లానెటరీ పొజిషన్ చూద్దాం. ఇందులో సూర్యుడి సంచారం కుంభరాశిలో పన్నెండు తారీఖు నుంచి ఫిబ్రవరిలో మారుతూ ఉన్నారండి. బుధుని సంచారం పదకొండో తారీఖు మారుతూ ఉన్నారు. అయితే శుక్రుని సంచారం జనవరి ట్వంటీ ఎయిత్ అంటే రెండు రోజులు ముందుగానే మారి వాళ్ళు ఫోర్ నాలుగు నెలల పాటు ఉచ్చ స్థానంలో మీనరాశిలో ఉంటున్నారండి. తిరోగమనంలో కుజుడు మిథున రాశిలోకి అంటే అక్కడ ఒక టూ మంత్స్ సెవెంటీ డేస్ వరకు అక్కడ ఉంటారండి. ఈ యొక్క నాలుగు గ్రహాల మారిన స్థితి వల్ల మకర రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. అదే మకర రాశి కనుక చూసుకుంటే వీళ్ళకి మనకి సూక్ష్మ గోచారము, లఘు గోచారం అనే ఒక కాన్సెప్ట్ మహర్షులు ఇచ్చారంటే అంటే వెరీ బ్రీఫ్ సమరీగా ఎలా ఉంటుందో మనం తెలుసుకోవచ్చు. అందులో మనకి వీళ్ళకి ఫస్ట్ సూర్యుడు ఫస్ట్ హౌస్లో ఉండేసి తర్వాత మారిన తర్వాత సెకండ్ హౌస్కి వెళ్తూ ఉన్నారండి. ఈ యొక్క చేంజెస్ వల్ల వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఓవరాల్గా ఈ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వచ్చేటప్పటికి వాళ్ళు చేస్తున్న పనిలో కానీ ప్రొఫెషన్లో కానివ్వండి కొంచెం చేంజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా కొంచెం నెగటివ్ సైడ్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం ట్రబుల్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండో ఇంటికి మారిన తర్వాత ధనం లక్ష్మి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి ఉన్న ఒక వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటేనండి, మార్సు ఆరో ఇంట్లో ఉండటం వల్ల సిక్స్త్ హౌస్లో క్రూరగ్రహాలు బాగా యోగ్యతనిస్తాయి. అయితే వీళ్ళకి వేద అనే కాన్సెప్ట్ ఉండటం ఉండటం వల్ల అయితే మా కుజుని యొక్క స్థితి నుంచి అంత పెద్ద వీళ్ళకి ఉపయోగం అయితే కలిపి ఉండదు. ఒక న్యూట్రల్ తటస్థమైన రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడి వల్ల కూడా ఉండటం వల్ల ఓవరాల్గా ప్రాస్పెరిటీ, మూడో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మనం చూసుకుంటే స్థాననాశనం, సంపద, తర్వాత విభూతి, ప్రాస్పెరిటీ, ఈ మూడు ముఖ్యమైన అంశాలు మకర రాశి వాళ్ళు ఎంజాయ్ చేయబోతున్నారు. అందులోనూ శుక్రుడు వల్ల వీళ్ళకి వచ్చే నెక్స్ట్ థర్డ్ హౌస్లో ఉండటం వల్ల చాలా బాగా మంచి యోగ్యతనిచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వచ్చే నాలుగు నెలలు మకర రాశి వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. మనం సూర్యుడు కనుక చూసుకుంటే రెండో ఇంట్లో లేదంటే ఫస్ట్ హౌస్ నుంచి సెకండ్ హౌస్లోకి వెళ్ళటం వల్ల ఎలా ఉంటుందంటేనండి, ఇది వీళ్ళకి కొంచెం మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి. మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాపో మనస్తాప శిరోవ్యధ నిష్ఫలం కృషి వాణిజ్య విత్తరాశి గతౌరవో అని చెప్తారనమాట. అంటే ఈ టైంలో వీళ్ళకి నీచ బుద్ధి, దుష్ట, తర్వాత బ్యాడ్ కంపెనీ దొరికే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనస్తాపానికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గిల్టీగా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శిరోవ్యధ, విపరీతమైన తలనొప్పి రావటం, అంతేకాకుండా నిష్ఫలం కృషి వాణిజ్యం, వీళ్ళు కనుక ఏదైనా అగ్రికల్చర్ కానివ్వండి, బిజినెస్ ఏదైనా చేస్తున్నా అందులో సరైన రిజల్ట్ రాక అంటే ఏమంటారంటే వర్క్ అంటే న్యూట్రల్గా, అంటే పెద్ద నష్టం వచ్చేదనేం కాదు, తగినంత రిజల్ట్ రాక ఆ విషయంలో వాళ్ళు కొంచెం ఏమంటారంటే డిసప్పాయింట్ అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే సూర్యుడు వల్ల ఈ విధంగా ఉండే అవకాశం ఎక్కువ. అయితే ఎయిత్ హౌస్ని చూడటం వల్ల కూడాను కొంచెం కొన్నిసార్లు గొడవలయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు వచ్చేటప్పటికి ఓవరాల్గా చూస్తే మనకి అంత పెద్ద ఉపయోగం పడే స్థితిలో అయితే వీళ్ళకైతే లేదు. అట్లా అని కొంచెం ఇబ్బంది పడే స్థితి కూడా అయితే ఏం లేదనమాట. అంటే న్యూట్రల్, తటస్థంగా ఉండాలి. మనం గమనించుకుంటే ఈ మకర రాశి వాళ్ళకు ఈ మంత్ అంతా తటస్థత ఉండే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. సిక్స్త్ హౌస్లో జనరల్గా కుజుడు ఉండటం వల్ల ఫస్ట్ హౌస్ నైన్త్ హౌస్ని చూడటం వల్ల, అలానే మనకి వీళ్ళకి వేద అన్న కాన్సెప్ట్ వాడటం వల్ల ఏమవుతుందంటే జనరల్గా చేయాల్సిన కుజుడు వీళ్ళకి మనసు ఉల్లాసంగా ఉంచటం, ఉత్సాహంగా ఉంచటం, ధర్మ సిద్ధి, మంచి పనులు చేస్తే వాటిలో కనుక ఉపయోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వస్త్రలాభం, ధనలాభం, ధనలాభం అని చెప్పేసి అంటూ ఉంటారన్నమాట. అయితే వేద ఉండటం వల్ల వీటికి అనుకున్నంత పనులు అంత పెద్ద కుజుని వల్ల పెద్ద ఎక్కువగా రిజల్ట్ ఉండదు. అలా అని కుజుడు వల్ల వీళ్ళకి అంత పెద్ద నెగిటివ్ ఎఫెక్ట్ కూడా వీళ్ళ మీద ఏం పడే ఉండదు కాదు. మనకి ఏంటంటే న్యూట్రల్గా తటస్థంగా ఉన్నారని మనం చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి ఒక్క విషయం జాగ్రత్తగా ఉండాలి, సమాజంలో అగౌరవం జరిగే అవకాశాలు, వీళ్ళకి అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి మనకి బాగా కలిసి వచ్చి ఉండే గ్రహం ఏదంటే అండి శుక్రుడు. మూడో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల, అయితే వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ఏమవుతారంటేనండి, ఇది వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే ఎయిటీ పర్సెంట్ చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. ఏ విధంగా బాగుంటుందంటే వాణిజ్య ధననాశం చ శత్రువృద్ధిం క్షణక్షయ గత జీవన రాహిత్యం. అంటే ఇప్పటివరకు ఎవరైనా కనుక వ్యాపారంలో ఇబ్బందులు పడుతూ ఉన్నా, లేదంటే శత్రువు వల్ల ఇబ్బంది పడుతున్నా, అలాంటి వాటి నుంచి ఉపశమనం వచ్చేసి చాలా చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా వీళ్ళకి మిత్రుల వల్ల బాగా లాభం ఉంటుంది, గౌరవం వృద్ధి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మాటలు చలామణి అయ్యి ఇలా చెప్పి ఇలా ఏదైనా కనుక మాట చెప్తే దానికి విలువ వచ్చేసి చక్కగా వృద్ధి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఓవరాల్గా ప్లేషర్స్ మనకి వాళ్ళకి గుళ్ళకి వెళ్ళటము, తర్వాత తీర్థయాత్రలు చేయటము, అంతేకాకుండా వాళ్ళకి సంబంధించిన కోరికలు కానీ ఏమైనా ఉన్నా కానీ వాటితో చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ శుక్రుని వల్ల మకర రాశి వాళ్ళకండి.
మరి ఎయిటీ పర్సెంట్ వీళ్ళకి ఈ ఫిబ్రవరి మంత్ అయితే బాగుంది అని చెప్తున్నారు కదా మకర రాశి వారికి. నక్షత్రాల వయసు చూసుకున్నట్లయితే ఏ నక్షత్రం వారికి ఎలా ఉందో తెలియజేస్తారా?
వసుంధర గారు, మనకి వీళ్ళకి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయండి. అందులో మనకి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి ఒకే ఒక్క విషయంలో ఛాలెంజ్ ఉంది, మిగతా అన్ని విషయాలు చాలా పాజిటివ్గా ఉంటుంది. ఇది ఒక బెస్ట్ టైం ఉత్తరాషాఢ నక్షత్రం అనుకోవాలి. వాళ్ళకి ధనలాభం ఉంది, సంపదలు ఉంది, విశేష ధనలాభం ఉంది, ఐశ్వర్యం కూడా ఉంది. అంటే టోటల్గా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా, ధనప్రదానంగా, సంపదలు వస్తూ హ్యాపీగా ఉండి తీర్థయాత్రలు చేస్తూ ఒక మంచి వాతావరణం అయితే వీళ్ళకి ఉందండి.
పూర్తిగా బాగుంది.
వీళ్ళకి ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అది కూడా ధనానికి సంబంధించి. మళ్ళీ ఎంత ధనం వచ్చినా కానీ ఆ ధనానికి ఎక్కడో ఒక చోట వాళ్ళు లేదే అన్న ఫీలింగ్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శ్రవణ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ధనలాభము, సంపదలు, తర్వాత చక్కగా ఐశ్వర్యవంతంగా ఉంటుంది. అయితే రెండు విషయాలు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అనుకున్న పని కాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే కార్యనాశనం, లేదంటే ఏదైనా కనుక చేయాలనుకుంటే దానికి సంబంధించిన లాస్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి కూడా ఛాలెంజ్ ఏంటంటే ధనహీనత, ధనం లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే చాలా మిక్స్డ్గా ఉంటుందండి. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి చాలా విషయాల్లో అనుకూలంగా ఉంది, చాలా విషయాల్లో ప్రతికూలంగా కూడా ఉంది. ఫస్ట్ వీళ్ళకి అనుకూలంగా ఎక్కడ ఉంటుందంటే ఉందంటే ధనలాభం చూపిస్తుంది, సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటాయి, ధనలాభం చక్కగా ఉంటుంది, ఐశ్వర్యవంతంగా కూడా ఉంటారు. అయితే వీళ్ళకి ఎంత పాజిటివ్గా ఉందో అంత ఛాలెంజింగ్ ఉండే సిచ్యువేషన్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఫస్ట్ వీళ్ళకి ఏం చెప్తారంటే మృత్యు భయం, నాశనం, ధనహీనత.
ఎంత ధనమైతే వస్తుందో, ఎంత ఉన్నా కానీ వాళ్ళకి అంతకుముందు చేసిన అప్పుల వల్ల ఏదైనా ఇంకా ధనం చాలలేదని ఒక ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. ఫిబ్రవరి సెకండ్ వీక్లో వీళ్ళకి నాశనం, అంటే వాళ్ళు అంతకుముందు ఏదైనా ప్లాన్ చేసుకున్నా, లేదంటే ఏదైనా అచీవ్మెంట్ చేసుకున్నా, ఏదో సంథింగ్ రావాలని ఒక ప్లానింగ్తో ఆశతో ఉన్న వాళ్ళకి అవి రాకుండా నిరుత్సాహపరిచే సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మృత్యు భయం అంటారు. అంటే వీళ్ళకి ఏదో సమ్ హెల్త్ కాంప్లికేషన్స్, లేదంటే ఒక ప్రాజెక్ట్ పెట్టుకోను ఇది అవుతుందో లేదో అని చెప్పేసి భయం పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. అది ఒక క్రైసిస్ వస్తుంది వాళ్ళకి. ఆ క్రైసిస్ వస్తుంది అన్న భయం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. నిజంగా రాదు అది, బట్ వచ్చే భయం ఎక్కువగా ఉంటుంది. సో ఈ ప్రకారంగా వీళ్ళు ఇవి మెంటల్ ఫ్యాకల్టీస్, గ్రహాలు వాళ్ళ మీద పనిచేసే వాటిని మైండ్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఫ్యాక్టర్స్ని గమనించుకొని ఎక్కడైతే పాజిటివ్గా ఉంటుందో అక్కడ వాళ్ళ టైం ఎనర్జీని చేసి, ఎక్కడైతే కొంచెం నెగిటివ్గా ఉందో వాళ్ళు అక్కడ కాషియస్గా ఉంటే లైఫ్ అంతా చాలా బాగుంటుందండి.
మరి ఈ పరిస్థితిలో వాళ్ళు ఎలాంటి పరిహారాలు కానీ దానాలు కానీ చేసుకున్నట్లయితే వాళ్ళకు కొంచెం రిలీఫ్ ఉంటుందంటారు?
శ్రవణ నక్షత్రం వాళ్ళు వీళ్ళు విజయవాడ కనకదుర్గమ్మని కనుక దర్శనం చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ మకర రాశి వాళ్ళకి ఏమంటారంటే ప్లానెట్స్ కొంచెం మారుతున్నాయండి ఇప్పుడు. ఈ మారే టైంలో అవి కొంచెం పెక్యులియర్, అంటే కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళ మీద లాట్ ఆఫ్ ప్రభావం ఉంటుంది మకర రాశి వాళ్ళకి. వచ్చే టైంలో అంటే చాలా ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి. ఇప్పటిదాకా మక ఏళ్ళనాటి బాధలు పడి ఉంటారు. కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి, ఇందులో నిజమైనవన్నీ మళ్ళీ ఫేక్ అని చాలా రకరకాల చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయండి. తర్వాత బట్ ఓవరాల్గా చూసుకుంటే ఒక మంచి హ్యాపీనెస్ ఏంటంటే మకర రాశి వాటికి ఏళ్ళనాటి నుంచి విముక్తి వస్తుందని మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఇందులో కనుక శ్రవణ నక్షత్రం వాళ్ళు ఈ టైంలో దుర్గాదేవిని కనుక ధ్యానం చేసి ఓం ధూమ్ దుర్గా అని మహామంత్రాన్ని కనుక జపం చేసుకోవాలంటే పర్టికులర్గా శ్రవణ నక్షత్రం వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. ధనిష్టా నక్షత్రం వాళ్ళకి అగైన్ ఆంజనేయ స్వామికి సంబంధించిన మంత్రాలు జపించడం కానీ, తర్వాత మన్యు పాశుపత హోమం కనుక ఏమైనా చేసుకుంటే శత్రు బాధలు ఏమైనా ఉంటే కానీ తొలగిపోతారని చెప్పుకోవాలి. సో ఓవరాల్గా మీరు కనుక చూసుకుంటే వీళ్ళకి ధనహీనత ధనహీనత ధనం వస్తుంది, ధనహీనత ఓవరాల్గా మనీ చుట్టూ మకర రాశి వాళ్ళంతా తిరుగుతూ ఉంటారు. సో ధనహీనత ఇంకా చాలా ఉంది వీళ్ళకి. వీళ్ళు కనుక కుబేరు పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే అంటే ఏమవుతుందంటే ధనం వస్తుంది వెళ్తుంది, ధనం వస్తుంది, బట్ స్టాక్ అవ్వాలి కదా వాళ్ళకి. ఆ ధనం ఒక వాళ్ళ దగ్గర స్థిరంగా నిలకడగా ఉండటాలంటే మనకి కుబేరుని యొక్క ఆశీర్వాదం కావాలి.
నిలకడగా స్థిరంగా నిలకడ.
అందుకని లక్ష్మీ కుబేర పూజ కానీ హోమం కానీ చేయించుకోగలిగితే ఈ ధనహీనత నుంచి, ధనం ఎప్పుడు డిమాండ్ ఉంటుంది అనుకోండి, అది అది ఆగేది కాదు నిరంతరం. బట్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఒక ధనం ఉంది, మన దగ్గర ఒక సాటిస్ఫాక్షన్ లెవెల్స్ అవన్నీ పెరుగుతాయి. ఇది నేనైతే అందరికీ సజెస్ట్ చేస్తానండి. ఇది మీకు హార్డ్లీ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఏమో పడుతుంది. కుబేరు పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే ఇంట్లో మంత్రఘోష పెట్టుకొని వేదఘోష పెట్టుకుంటే లా రాబోయే చే టైం అంతా చాలా ఉత్సాహంగా అంటే చాలా ఎనర్జెటిక్గా ఉంటుందండి.
అలాగే అండి. మరి మకర రాశి వారికి ఫిబ్రవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది అన్న వివరాలన్నీ కూడా చాలా క్లుప్తంగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూస్తారు కదండి, మరి ఫిబ్రవరి మంత్ మొత్తం కూడా మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తూనే మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, మీరు చేయాల్సినటువంటి దానాలు కూడా ఈ వీడియోలో తెలియజేశారు కదా. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు కనుక ఎవరైనా సురేష్ బాబు గారితో మరిన్ని వివరాలు మాట్లాడాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నంబర్స్కి కాల్ చేసి మీరు నేరుగా వారితో మాట్లాడవచ్చు. ధన్యవాదాలు.